మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని అహ్మద్గూడ డబుల్ బెడ్రూమ్ కాలనీలోని సమస్యలను జిల్లా కలెక్టర్ ప్రత్యక్షంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 41వ బ్లాక్లలో ఉన్న సమస్యలలో కొన్నింటిని ప్రత్యక్షంగా పరిశీలించారు. తప్పకుండా మీ సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తానని కలెక్టర్ తెలిపారు. ఎలక్ట్రిసిటీ ఫ్లాక్యువేషన్, ట్రాన్స్ఫార్మర్లను కంచెతో భద్రత, కొన్ని ట్రాన్స్ఫార్మర్లను వేరే చోటికి మార్చడం వంటి సమస్యలు వెంటనే పరిష్కరిస్తామని కలెక్టర్ తెలిపారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ కొరకు సెల్ టవర్ ఏర్పాటుకు స్థలాన్ని పరిశీలిస్తామని సూచించారు. వర్షం నీరు పోవడానికి పైప్ లైన్ల మరమ్మతులు, ఇళ్లలో గోడలు బీటలు వారి నీటు కారడం వంటి సమస్యలను పరిష్కరిస్తామని, అదేవిధంగా లిఫ్ట్ మరమ్మతులు చేయించడమే కాకుండా సెల్లార్లోని నీటి వల్ల ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. పిల్లలు ఆడుకోవడానికి పార్క్, ఆట వస్తువులు సమకూర్చడమే కాకుండా పార్కు పక్కనే ఉన్న సంపుకు ప్రహారీ ఏర్పాటు చేస్తామన్నారు. స్ట్రీట్ లైట్లు, బస్సు సౌకర్యం కల్పిస్తామని కలెక్టర్ తెలిపారు. కలెక్టర్ అన్ని బ్లాకులు కలియతిరిగి సమస్యలు పరిశీలించి స్పందించినందుకు స్థానికులు చప్పట్లతో హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా హౌసింగ్ అధికారి Ramanamurthy, Keesara MRO Ashok, Dammaiguda municipal commissioner Venkatareddy తదితరులు పాల్గొన్నారు.
ఓకే, మీరు అది వాడుకోవచ్చు కదా అనేది అది
ఖచ్చితంగా అండి.
మేము వాడుకోవచ్చు సార్.
అది ఎందుకంటే ఇంకా నాలుగు బ్లాకులు పార్క్ ల్యాండ్ లేదు సార్. ఆ పార్క్ ప్లస్ మాకు టెంపుల్స్ అవి కావాలి సార్. ఇదంతా మొత్తం టెంపుల్, మసీదు, చర్చ్.
ఇంకొకటి దీని బ్యాక్ సైడ్ మొత్తం వెంచర్ సార్.
ఎందుకంటే ఇటున్న ల్యాండ్ ఉంది.
ఈ వెంచర్కి సంబంధించి మాకు ఒక వాల్ కూడా కావాలి సార్. అంటే అవతల నుంచి ఎక్కువ మాకు ఇది కాకుండా
ఫస్ట్ ప్రయారిటీ మీరు అన్నది ఇదే ఫస్ట్ priority మీకు.
ఇది. Yes sir,
దీనికి ఇట్లా ఓపెన్ గా మొత్తం డ్రైనేజ్ లాగా ఇదంతా కనపడకుండా నీట్ గా కాలనీ అంటే నీట్గా ఉండాలి.
ఎస్ కావాలి sir, neatness.
ఆ దానికోసము I take care. మిగిలినది మీరు అన్నది ఏది సరే పార్క్ చేస్తారా, టెంపుల్ చేస్తారా, లేఅవుట్ వెనకాల ఉన్నోడికి గోడ అంటుందా లేదా, అది secondary.
Okay sir, thank you
Okay sir.
next చూద్దాం
మరి ఇంకోటి లిఫ్ట్ లో వాటర్ వస్తుంది సార్.
sir.
చూద్దాం మీరు ఏమున్నాయో ఒకసారి
అన్ని లిఫ్ట్లో వాటర్ వస్తున్నాయి సార్.
ఇట్లా పోదాం సార్.
ఇట్లా ఇట్లా
ఈ సెల్లార్లోకి రాకుండా ఉండడం కోసం ఇది
ఫస్ట్ ప్లాన్ ఏంటంటే ఇట్లా కూడా ఇది అనుకున్నాం.
అంటే ఒకవేళ నీళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు ఇందులోకి డౌన్ వెళ్ళిపోవడానికి, సర్క్యులేట్ అయిపోవడానికి, దానికి దీనికి సంబంధం లేదు కదా.
ఫస్ట్ అట్లా యూజ్ అయితే అనుకున్నాం కానీ.
వేయాల్సి వస్తుంది. కాంక్రీట్ లైనింగ్ వేసేసి ఎక్కడ నుంచి అయితే లీక్ అవుతుందో ఇంటి దగ్గర సైడ్ వాల్స్ లైనింగ్ వేస్తే కదా
भाई थोड़ा पीछे आ जाओ। हाथ नीचे।
నిన్న కూడా సార్ దానికి సంబంధించింది గ్రౌండ్
ఇన్స్టెడ్ ఆఫ్ ఉన్నారనుకోండి, వారికంటే ఒక 10 మంది కలిసి కట్టుగా ఒక సంఘంలాగా ఏర్పడి మెప్మా సైడ్ నుంచి ఉంటాయి మనకి సంఘాలు. అట్లా 10 మంది కలిసి మేము ఒక ఐడియా ఇది ఉంది మాకు చేస్తాము అని అనుకుంటే బ్యాంక్ వాళ్ళని నేను పిలిపిస్తాను, లోన్ మేళాలాగా ఒకటి పెడదాము, అందులో నుంచి మీ ఐడియాస్ ఏమున్నాయి అనేది ఇన్ the mean while కూర్చొని ఆలోచించి 10, 15, 20 మంది కలిసి ఏం చేయదలుచుకున్నారు అనేది ఆలోచించుకొని పెట్టుకోండి. కర్రలు తీసుకొని ఆడుతా ఉన్నారు అన్నారు.
లైన్స్కి సంబంధించి మనం చూద్దాము, అంటే దాన్ని ఎట్లా జరపాలి అనేది. ట్రాన్స్ఫార్మర్స్ అయితే మనం షిఫ్టింగ్ చేయొచ్చు, లేదంటే దానికి కేసింగ్ వస్తుంది మొత్తము కంప్లీట్గా క్లోజ్ చేసే విధంగా. సో అది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతోటి మాట్లాడి ఎక్కడైతే మీకు దగ్గరగా ఇప్పుడు ఈ లైన్స్ అన్నీ కూడా మీకు దగ్గరగా ఉన్నాయి అన్నారు, వాటిని ఏ విధంగా షిఫ్ట్ చేస్తే బాగుంటుంది అండ్ ట్రాన్స్ఫార్మర్కి కేసింగ్ are transformer shifting అనేది అది టేకప్ చేద్దాం. నెక్స్ట్ ఇందాక అన్నట్టు బస్సుకి సంబంధించి బస్ షెల్టర్స్ కూడా ఎక్కడైనా పెడితే సంబంధించి ఒకటి పక్కనే బస్తీ దవాఖానా ఉంది, కాకపోతే దాంట్లో ఇస్తున్న సేవలు కానీ సదుపాయాలు మనకి ఏవైతే ఉన్నాయో అవి సరిపోవట్లేదు ఇక్కడ ఉన్న కాలనీకి సంబంధించి. ఈదర్ దాన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్గా అప్గ్రేడ్ చేయటమా, లేదు అంటే ఇంకో బస్తీ దవాఖానా ఇందులో ఏర్పాటు చేయటమా అన్నారు. దానికి సంబంధించి కూడా డెఫినెట్గా పాజిటివ్గానే దాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా చూసుకుంటాము. తొమ్మిదోది వచ్చేసి అంగన్వాడీ సెంటర్ అన్నారు. చిన్నపిల్లలకి మనకి ఫుడ్ పెట్టడం కావచ్చు, నేర్పించే విధానం కావచ్చు, అన్నీ కూడా అంగన్వాడీలో చూసుకుంటారు. ఆ అంగన్వాడీ సెంటర్ కూడా దగ్గరలో ఎక్కడుంది అనేది ఒకటి చెక్ చేస్తాము. లేదు అన్న పక్షాన ఇక్కడ ఒకటి పెట్టడానికి కూడా ప్రపోజల్ అనేది తప్పకుండా మూవ్ చేస్తాము. పదోది వచ్చేసి మనకి ఈ వెళ్ళే దారిలో ఎక్కడ కూడా స్ట్రీట్ లైట్స్ లేవన్నారు. స్ట్రీట్ లైట్స్ ఒకటి బాగా ఇబ్బంది అవుతుంది, దారిలో వెళ్ళేటప్పుడు కూడా రాత్రిపూట చీకటిగా ఉందన్నారు. స్ట్రీట్ లైట్స్ ఇమ్మీడియట్గా శాంక్షన్ చేస్తాము. ఈ దారి మొత్తం మీకు ఎక్కడా కూడా చీకటి లేకుండా అది అనేది ఎన్షూర్ చేసుకుంటాము. నెక్స్ట్ 11వది వచ్చేసి మనకి బస్సు ఫెసిలిటీ అన్నారు. బస్ ఫెసిలిటీ అనేది ఆల్రెడీ పక్కన ఉన్న రాజీవ్ గృహకల్ప కావచ్చు, ఇటు ఇంకో 17 బ్లాకులు కావచ్చు, వీటికి కావచ్చు, అటు నుంచి వచ్చే వాళ్ళు ఆల్రెడీ బస్సు నిండుతుంది, ఇటు వచ్చేటప్పటికి స్పేస్ దొరకట్లేదు అంటున్నారు. దానికి కూడా మనకి రీజనల్ మేనేజర్ ఉంటారు, డిపో మేనేజర్ ఉన్నారు, వారితో మాట్లాడి స్పెషల్గా ఇక్కడ నుంచి బస్సెస్ అనేవి ఎక్కువ ఇక్కడ పబ్లిక్ ఉంటున్నారు, ప్రజలు ఉంటున్నారు కాబట్టి ఇక్కడ నుంచి కూడా బస్సెస్ స్టార్ట్ అయ్యే విధంగా కూడా వారితోటి మాట్లాడతాం తప్పకుండా. ఈ అంశాలు కాకుండా ఇంకొక 2-3 అంశాలు ఉన్నాయి. కావచ్చు, ఇన్ జనరల్ శానిటేషన్ కావచ్చు, లేదు అంటే మన షాప్స్ ఉంటే వాటిని ఆక్షన్కి పెడితే ఎవరైనా ప్రైవేట్ వాళ్ళ షాప్స్ రన్ చేసుకుంటే మీకు రెంట్ వస్తూ ఉంటుంది నెల నెల. ఆ విధంగా ఏంటంటే మనకి ఏదైనా చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి అన్నప్పుడు వేరే వాళ్ళని మళ్ళీ పిలిచి అడిగే అవసరం లేకుండా మీరే చూసుకోగలుగుతారు అన్నదానికి కూడా ఎలక్షన్స్ త్వరలోనే కండక్ట్ చేయబోతున్నాం, అది కూడా చేసేస్తాము. ఇంకొక అంశం వచ్చేసి మున్సిపాలిటీ సైడ్ నుంచి చెత్త కలెక్షన్కి బండి అనేది రెగ్యులర్గా రావాలి. ఇప్పుడు దాంట్లో కూడా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉన్నాము, బండి రావట్లేదు అన్నారు. మున్సిపల్ కమిషనర్ ఉన్నారు, వారికి కూడా తప్పకుండా చెప్తున్నాము ఇన్స్ట్రక్షన్స్. చెత్త బండి రోజు ఇక్కడికి వచ్చే విధంగా, అదేవిధంగా వచ్చిందా లేదా అనేది మీరు ఎట్లాగో resident welfare association body form అవుతుంది కాబట్టి వారి నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకుంటాం. ఇప్పుడు చెప్పిన అంశాలు దాదాపు 16 అయినాయి. ఇవి కాకుండా ఏమన్నా ఉన్నాయా?
కరెక్ట్. రేషన్ షాప్, శ్మశాన వాటిక, జనరేటర్, మూడు. అయితే రేషన్ షాప్కి సంబంధించి కొత్త రేషన్ షాప్ బదులు ఎక్కడైతే మనకి ట్రాన్సాక్షన్స్ తక్కువ ఉన్నాయి ఉంటాయి, అంటే హార్డ్లీ 20 మంది, 30 మంది, 40 మంది ఉన్న చోట వేరే రేషన్ షాప్కి ట్యాగ్ చేయటానికి అది చూసుకొని దాన్ని ఇటు షిఫ్టింగ్ చేసే ప్రక్రియ కూడా మొదలు పెడతాము. అది కొంచెం టైం పడుతుంది, బట్ దాన్ని కూడా టేకప్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఇంకోటి మీరు అన్నది శ్మశాన వాటికకు అన్నారు. స్థలము దాన్ని ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది, ఎందుకంటే కాలనీ లోపల పెట్టలేము, కొంచెం ఒక 2 కిలోమీటర్లు కానీ అట్లా కొంచెం దూరంలో పెట్టాల్సి వస్తుంది. అది స్థలం ఎంత ఎక్కడ అవైలబుల్ ఉంది అనే దాన్ని బట్టి చూసిన తర్వాత దాని మీద డిసిషన్ తీసుకుందాం. జనరేటర్ ఒకటి చెప్పారు. జనరేటర్కి సంబంధించి లోడ్ ఎంత అవసరం ఉంటుంది ఏంటి అనేది చూసిన తర్వాత ఎన్ని జనరేటర్లు కావాల్సి వస్తుంది అంటే వాళ్ళు అడిగే అంశం ఏంటి అంటే లిఫ్ట్ కరెంట్ పోయింది అన్నప్పుడు ఏదో ఒక ఫ్లోర్కి వచ్చేసి అది ఆటోమేటిక్గా డోర్ ఓపెన్ కావాలన్నారు. కొన్ని చోట్ల అవుతుంది, కొన్ని చోట్ల అవ్వట్లేదు అన్నారు. సో మనకి ఎక్కడైతే జనరేటర్ లేకపోవటం వల్ల లిఫ్ట్ అనేది ఓపెన్ కావట్లేదు, మధ్యలో ఆగిపోతుంది అన్న చోట్ల కన్సర్న్డ్ హౌసింగ్ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు వచ్చి చూస్తారు ఏ ఏ లిఫ్ట్స్ కనెక్షన్స్ ఉన్నాయి అనేది. దాని ప్రకారము అట్లీస్ట్ ఓపెన్ అయ్యి ఏ ఫ్లోర్లో ఉంటే, 8వ ఫ్లోర్ ఉంది అనుకోండి, కరెంట్ పోయింది 8వ ఫ్లోర్లో ఓపెన్ అయిపోతే చాలు, ఏ ఫ్లోర్లో ఉన్నా పర్లేదు. సో అది ఒకటి.
అది డంపింగ్.